Jesus Christ శ్రేష్టమైన నామపేట బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుని కార్యాలు ఎంత గొప్పగా ఉంటాయంటే తన దాసుల ఎడల, తన బిడ్డల ఎడల, ఆయన నమ్ముకున్న వారికి ఆయన కృప విడిచిపెట్టేవాడు కాదు. ఆయన దయ ఎల్లప్పుడూ వలయంలాగా ఆవరించబడి ఉంటుంది. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే, నా పరిచర్యలో ఎంతోమంది క్రీస్తు విరోధులతో పోరాడిన సందర్భాలు ఉన్నాయి. అనగా పోరాడడం అంటే వారితో ఏదో మాటలో చేతలతో కాదు, నిజ జీవితంలో ప్రార్థన పూర్వకంగా గెలిచిన సందర్భాలు ఉన్నాయి. ఒకనొక దినాన నేను ఒక ప్రాంతంలో సువార్త చేసి వాక్యం చెప్తా ఉన్నాను. వాక్యం చెప్తూ ఉన్నప్పుడు కొంత దూరాన, అప్పుడు మేము మాకు సరిగా మందిరం లేదు, అది దూర ప్రాంతం, చాలా దూర ప్రాంతంలో చాలా చోట్ల నేను సేవ చేస్తూ వచ్చాను. అయితే ఆ ప్రాంతంలో ఉన్న సమయమున సువార్త బడిస్తా ఉన్నాం. మన విశ్వాసులందరూ వచ్చి దేవుని వాక్యాన్ని వింటూ చాలా ఆత్మీయంగా సంఘము వృద్ధి చెందుతూ ఉంది, బలపరచబడతా ఉంది, అనేక మంది మార్పు చెందుతూ ఉన్నారు. అలాంటి సందర్భమున ఒక వ్యక్తి పక్కనే ఉంటాడు. అక్కడ చర్చి ఉండకూడదని, అక్కడ మందిరం ఉండకూడదని, వాక్యం చెప్పకూడదని మీదకి వచ్చి చాలా బాధ పెట్టాడు. నన్ను తిట్టాడు, అసభ్యకరమైన మాటలతో తిట్టాడు నన్ను. అసభ్యకరంతో మాటలు తిడితే నేను మౌనంగా ఉన్నాను, మరలా వచ్చేసాను. ఈ విధంగా ఒకసారి కాదు, రెండు కాదు, రెండు సార్లు కాదు, ఆ దారిన వెళ్తున్నప్పుడు, వస్తున్నప్పుడు, వాక్యం చెబుతున్నప్పుడు ఇలా అడ్డుపడుతూ చాలా బాధ పెడుతూ వచ్చాడు. నేను ఆ వ్యక్తిని క్షమించేవాను. ఆ విధంగా కొనసాగుతుంది. అలా కొనసాగుతూ కొనసాగుతున్న సమయమున ఇతను బాధ పెడుతూ ఉన్నాడు, హింసిస్తా ఉన్నాడు. విశ్వాసులు కూడా బాధపడుతున్నారు, ఏంటి పాస్టర్ గారు ఎలా అంటూ వచ్చారని. వాళ్ళు మేము మాట్లాడతామయ్యా, మేము గొడవ పెట్టుకుంటామంటే, లేదమ్మా మౌనంగా ఉండండి, పగదీర్చువాడు దేవుడు, దేవుడు సహాయం చేస్తాడని చెప్తూ వచ్చాను. ఒక నెల గడిచింది. నెల గడిచింది గుర్తుపెట్టుకోండి, దేవుని కార్యాలు ఎలా ఉంటాయో గుర్తుపెట్టుకోండి. పగ తీర్చడం మీ పని కాదు. మీరేదో చేసి ఏదో కోర్టు కేసులు పెట్టుకొని పోలీస్ స్టేషన్ తిరిగి వృధా ప్రార్థన చేయండి.
నీ సంఘములో, నీ పక్కన, నీ ఎదుట కూడా, నీ యొక్క వ్యక్తిత్వంలో కూడా, నీ జీవితంలో కూడా ఇలాంటి పరిస్థితులు కొనసాగుతున్నాయేమో. లేక మానవు ఖచ్చితంగా వస్తాయి, కానీ భారంతో ప్రభు ఎదుట ప్రార్థన చేయి. నేను అదే చేశాను. దేవుని ఎదుట ప్రార్థన చేస్తున్నాను, కన్నీరు గారుస్తున్నాను. ప్రభువా, చాలా ఆటంకంగా ఉన్నాడయ్యా, ఎలా చేయాలో అర్థం కావట్లేదు, సహాయం చేయండి అని రాత్రులు భారంతో మొరపెట్టి ప్రార్థన చేసేవాడిని. ఒకరోజు నాకు ఒక కాల్ వచ్చింది. ఏం కాల్ వచ్చింది తెలుసా? అయ్యా, ఎవరు బాధ పెట్టారో, ఎవరు హింసించారో అతని శరీరంలో పార్ట్లన్నీ పాడైపోయినాయి, మొత్తం పాడైపోయినాయి పార్ట్లు. చాలా ఇబ్బందికరంగా ఉన్నాడు తను. అతను బ్రతకటము కష్టము అంటున్నారు. దయచేసి అతని కోసము ప్రార్థన చేయండి అని దేవుడు చెబుతూ వచ్చాడు. ఎన్నో సందర్భాల్లో నేను వెళ్ళినప్పుడు కూడా, ఆ దారిన వెళ్తున్నప్పుడు కూడా వందనాలు చెప్పి అతనికి సువార్త మాటలు చాలా చెప్తూ వచ్చాను. కానీ అతను నన్ను చూసి అసహించుకునేవాడు. కానీ చదువు లేదు అతనికి, ఏమీ లేదు. నేను బాగా చదువుకున్న వ్యక్తిని, కానీ ఒక మనిషికి ఆత్మను రక్షించడానికి బ్రతిమిలాడుతూ అతనికి దగ్గరికి వెళ్ళి ఎన్నో సందర్భం చెప్పినా కూడా అతను వినలేదు. అక్కడి నుంచి ఫోన్ వచ్చింది, అయ్యా ఇలా ఉన్నాడు పరిస్థితి, ఇదిగో ఇలాంటి జీవితం అయిపోయింది, పాడైపోయినాయి అంట మొత్తము, ఇంటికి తీసుకొస్తున్నారని చెప్పారు. అయితే నా బాధ్యత ఏంటి? అతను నన్ను హింసించాడు, బాధ పెట్టాడు, తిట్టాడు, కర్ర తీసుకొని మీదకి వచ్చాడు, దూషించాడు, గుంపుగా చేసుకున్నాడు చాలామందిని. నా మీదికి ఎంత వ్యతిరేకంగా తీసుకొచ్చాడు, నా మీదకే కాదు విశ్వాసుల మీదకి ఈ విధంగా జరుగుతూ వచ్చింది. అయితే ఇప్పుడు నేను వెళ్ళి ఏం మాట్లాడాలి తనతో? వెళ్తే వద్దు అంటాడేమో అని ఇంట్లో కూర్చొని ప్రార్థన చేస్తున్నా. జాగ్రత్త వినండి, దేవుని కార్యాలు ఎలా ఉంటాయో చూడండి. సారీ, చర్చిలో కూర్చొని ప్రార్థన చేస్తూ ఉన్నా. చర్చిలో గురించి ప్రార్థన చేస్తూ ఉంటే రాత్రి ఫోన్ వచ్చింది, అతను తీసుకొచ్చారయ్యా అని. నేను అతన్ని కలుద్దామని ఆలోచన కలిగి ఉన్నాను. వెళితే మరలా అక్కడ వాళ్ళు బంధువులు లేకపోతే అతను ఏమైనా మరలా వ్యతిరేకంగా మాట్లాడతాడేమో, ఎందుకు వచ్చావు అనే ఒక అసభ్యమైన పదజాలాలతో మాట్లాడతాడేమో ఉద్దేశించి నేను మౌనంగానే ఉన్నాను, ప్రార్థన చేస్తున్నా. ఉదయకాలాన ఏడున్నరకి ఏడున్నర తొమ్మిది మధ్యలో ఒక మహిళ వచ్చింది. చర్చిలో ప్రార్థన చేస్తున్నాను. పాస్టమ్మ గారి దగ్గరికి వచ్చారు. అమ్మ, పాస్టర్ గారు ఉన్నారా అన్నారు.
ఆ ఉన్నారండి, ప్రేయర్ చేసుకుంటున్నాడు అన్నారు. అమ్మ ఒక అత్యవసరమైన అర్జెంట్ వచ్చింది, ఆయన వచ్చి ప్రార్థన చేయాలా, ఆయన వచ్చి ప్రార్థన చేయాలన్నారు. ఏమైంది అని అన్నాను. పాస్టమ్మ గారు అడిగారు, ఏమైందంటమ్మా అంటే, ఏం లేదమ్మా, ఇది పరిస్థితి పరిస్థితి. పరిగెత్తుకుంటూ నా దగ్గరకు వచ్చింది, ఇదంట పరిస్థితి, ఏమని ఏదో ఏదో చెప్పాలంటాను కానీ రమ్మా అని కూర్చోబెట్టి చెప్తుంటే, రండి దయచేసి వచ్చి ప్రార్థన చేయండి అన్నది. సరే అని ఎక్కడ చెప్పు అన్నా. ఇక్కడేనయ్యా. సరే బైబిల్ తీసుకున్నాను, చొక్కా వేసుకున్నాను, బయలుదేరి వెళ్తా ఉన్నాను. ఎక్కడమ్మా ఇల్లు అన్నా. ఇదిగో ఇదే అన్నది. నేను స్టన్ అయిపోయినా. ఈ ఇల్లా ఏంటమ్మా? అయ్యా నేను అతని భార్యను, నేను అతని భార్యను, దయచేసి ప్రార్థన చేయి, అతని కోసం ప్రార్థన చేయి, సువార్త చెప్పండి. మిమ్మల్ని ఆ దినాలు తిట్టాడు, నేనున్నాను కళ్ళ ముందే చూశాను. మిమ్మల్ని బాధ పెట్టాడు, చాలా వేధించాడు, నేను చూశాను కళ్ళ ముందు. దయచేసి ప్రార్థన చేయవా అన్న. అమ్మా నాకైతే ఏమీ బాధ లేదమ్మా, ఏదో తెలియక తిట్టాడులే. నేను అక్కడ గేట్ దగ్గరికి ఉండి, చిన్న బీద పరిస్థితి, గేట్ దగ్గర ఉండి అన్న రావచ్చా అని అడిగాను. అతను తల ఉంచుకొని రండి అయ్యా అన్నాడు. సరే అని వెళ్ళాను. లోపలికి వెళ్తే చాలా బాధగా ఉందండి. మా నో అన్నం తినే పరిస్థితి కూడా లేదు. అన్నము తినక దాదాపు వారమైంది, గుర్తుపెట్టుకోండి, వారమైంది అన్నం తినక. నోటి నుండి అన్నం పోవట్లేదు, గాలి మాత్రమే పీలుస్తున్నాడు. ఒక చుక్క నీళ్లు మాత్రం తడుపుతా ఉన్నారు, ఇట్లా ఇలా తడుపుతా ఉన్నారు చుక్క నీళ్లు. ప్రార్థన చేయండి అయ్యా, అన్నం తినాలా అన్నదామ. నేను అడిగాను, అతను అప్పుడు ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు కానీ నన్ను తిడుతూ వచ్చి బాధ పెడుతూ వచ్చి దారిలో వెళ్తున్నప్పుడు బాధ పెట్టిన వ్యక్తి. నేను అడిగాను, ప్రార్థన చేయమంటారా, మీకు ఇష్టమైతే నేను చేస్తాను అని అంటే కన్నీళ్లతో కన్నీళ్ళు పెట్టుకొని అయ్యా చేయండి, ప్రేయర్ చేయండి, ప్రార్థన చేయండి అన్నాడు. దేవుని యొక్క కృప ద్వారా అతనికి ప్రార్థన చేశాను. ఆ ఉదయకాలమున ప్రార్థన చేయగానే మధ్యాహ్నం నుంచి అన్నం తినడం స్టార్ట్ చేశాడు. మధ్యాహ్నం నుంచి అన్నం తినడం స్టార్ట్ చేశారు. అద్భుతమైన కార్యం. సెలైన్ తీసేశారు, అన్నం తినడం స్టార్ట్ చేశాడు. ఒక గొప్ప కృపను అనుగ్రహించాడు. వారు భార్య కూడా చర్చికి రావడం మొదలుపెట్టింది. వారి పిల్లలు దేవుని మందిరికి రావడం మొదలుపెట్టారు. ఆ దారిన వెళ్తా ఉంటే వందనాలయ్యా బయట కూర్చొని అనేవాడు.
ఎంత ఘోరమైన పరిస్థితిని దేవుడు విడిపిస్తూ వచ్చాడు, ఎంత బాధకరమైన స్థితి నుంచి విడిపిస్తూ వచ్చాడు. దేవుడు కార్యాలు ఎలా ఉంటాయి తెలుసా? ఒక ఉన్నతమైన కృపను అనుగ్రహించేవాడు ఆయన, ఒక ఉన్నతమైన కార్యాన్ని జరిగించేవాడు ఆయన. రక్షణ గురించిన మాటలు చెప్పాను. రక్షణ మాటలు చెప్పిన తర్వాత కొంత అంగీకరించాడు. ఇక దేవుని కొరకు సాగండి అయ్యా, ఈ లోకము వ్యర్థము, త్రాగి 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 జీవితాన్ని పాడు చేసుకున్నావు, లైఫ్ అంతా నాశనం అయిపోయింది, చివరి స్టేజిలో ఉన్నారు మీరు, ఇప్పుడైనా రక్షించబడండి, ఇప్పుడైనా మారు మనసు పొందండి అని అతనికి దేవుని యొక్క సువార్తను ప్రకటించి జరుగుతూ వచ్చింది. వారి భార్యకు, వారి తల్లికి, వారందరికీ దేవుని గురించిన రక్షణ తీర్మానం జరిగించి జరుగుతూ వచ్చింది. మనం పగబెట్టడం వలనో, కొట్టడం వలనో, తిట్టడం వలనో, జైలు పాలు చేయడం వలనో, లేకపోతే ఏదో చేయడం వలన వ్యర్థమే. ప్రార్థన చేయి, ఒకరోజు వారు మారతారు, ఒకరోజు వారు రక్షణ పొందుతారు. సహనము కలిగి ఉండు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కానీ ఈనాటి క్రైస్తవం ఎలా ఉందో తెలుసా? వారు మమ్మల్ని బాధ పెట్టారు, వారు మమ్మల్ని తిట్టారు, కాబట్టి మేము కూడా వారి మీద ఎదురు తిరుగుతాము అనే మాటలు ఉన్న ఉన్నారు ఉన్నవరణ వలన ఎవరు రక్షణ పొందలేకపోతున్నారు, ఎవరు మారు మనసు పొందలేకపోతా ఉన్నారు. సహనం కలిగి ఉందాం. గ్రామాల్లో మీరు పరిచయం చేస్తున్నారు, మీ బంధువులు రక్త సంబంధికులు యేసు ప్రభు అంటే ఇష్టం ఉండదు. యేసు ప్రభు అంటే కొంచెం ఏదో తెలియని భావన ఉంటది. వారికి దేవుని సువార్త ప్రకటించండి. ఇప్పుడు కాకపోయినా ఒకరోజు మారుతారు. నువ్వు కోపం పెట్టుకోవద్దు. వారు నన్ను ఇలా అన్నారు, ఇలా తిట్టారు, నన్ను బాధ పెట్టారని బా ఏమాత్రం పెట్టుకోవద్దు. ఒకరోజు దేవుడు కార్యం జరిగిస్తా ఉంటాడు. ఎవరు నన్ను అన్నారో, ఎవరు నన్ను బాధ పెట్టారో, ఎవరు పరిచర్యలు ఆపం చేసి ఆఫ్ చేశారో వారందరూ ఈరోజు మంచిగా ఉన్నారు. అనేక ప్రాంతాల్లో, చిత్తూరులో పరిచయం చేశాము, విజయవాడలో చేశాము, తెనాలిలో చేస్తూ వచ్చినాము, అనేక మార్కాపురంలో, ఈ ప్రాంత పరిసర ప్రాంతాలు అనేక చోట్ల దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి, అంతేకాదు సంఘాలు నిర్మించడానికి కూడా దేవుడు కృప చూపిస్తూ వచ్చాడు, కార్యం జరిగిస్తూ వచ్చాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ దినాల్లో ఎక్కడుంది ఈ సహనం? ఎక్కడుంది? అందుకే ఆత్మలు రక్షించబడలేకపోతున్నాయి, ఆత్మలు పట్టల పట్టబడలేకపోతున్నాయి. తెలియక వారు మాట్లాడతారు, తెలియక కొడతారు, తెలియక తిడతారు, దూషిస్తారు, ఏదో విద్వేషంలో. కానీ ప్రార్థన చేయండి, ప్రభు మీద ఆధారపడండి. దేవుడు గొప్ప కార్యం జరిగిస్తూ ఉంటాడు. ఒక ఘనమైన కార్యాన్ని ఆయన జరిగించేవాడు. ఇక ముందు మన పరిచర్యలను, మన సంఘాలను దేవుడు బహుగా దీవించునుగాక. ఈ యొక్క సాక్ష్యము మీకు అద్భుతమైన రీతిలో నచ్చినట్లయితే అనేక మందికి షేర్ చేయండి. వారు కూడా ఆత్మీయంగా బలపడతారు. ఎలా పరిచర్య చేయాలో, ఎలాంటి కార్యము చేత ప్రభు యొక్క కృపతో నింపబడి మనం ముందుకు సాగాలో కూడా దేవుడు తెలియజేస్తూ ఉంటాడు. ఈరోజు మన యొక్క పరిచర్య నష్టపోవడానికి కారణం ఏమిటంటే మనము వ్యతిరేక భావన కలగడం వలనే. వ్యతిరేక భావన వద్దు, వ్యతిరేకమైన మాటలు వద్దు, ప్రేమతో సమాధానంతో నింపబడదాం. ఎవరు నిన్ను అన్నారో వారు దూరమైనా వెళ్తారు, రక్షణైనా పొందుతారు, లేకుండా లేకుండా అయినా పోతారు. ఎన్నిసార్లు గద్దించిన తిరుగు ఎన్నిసార్లు గద్దించిన మాట వినని వాడు తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనం అని చెప్తూ ఉంది. రక్షణ పొందాలని మన మా ఆశ. ఎవ్వరు కూడా మమ్మల్ని బాధ పెట్టినా, తిట్టినా, కొట్టినా, మా మీద నిందలు ప్రలాపనలు, మా గురించి పత్రికలు రాసినా, దేవుని గురించి వ్యతిరేకమైన భావన చేసినా మాకు మీ మీద కోపం ఉండదు. ఎందుకంటే తెలియక చేస్తున్నారులే అని. రక్షణ పొందండి, మారుమనసు పొందండి, పాపక్షమాపణ పొందండి. Jesus Christ ప్రభువా నీ కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టాడు, నీ కొరకు తిరిగి లేచాడు ఆయన, ఆ త్వరగా రాబోతున్నాడు. ఆయన కంటే గొప్పవారి లోకంలో ఎవరున్నారు? ఇక్కడ ఆలోచించండి ఒకసారి, విశ్వసించండి ప్రభు ఎదుట. నీ జీవితంలో శాంతి సమాధానం ఉంటది. ఆ త్రాగుడు వ్యసనం, ఆ వ్యభిచారణం, ఆ దొంగతనం, ఆ యొక్క అక్రమమైన జీవితం, దేవుడు కాని వారిని ఆరాధిస్తూ జీవితాన్ని గడుపుతున్నావేమో. రక్షణ ఏంటో, నిజమైన సృష్టికర్త ఎవరో, పాప క్షమాపణ ఏంటో అర్థం చేసుకుని బ్రతకండి. దేవుడు కార్యం జరిగిస్తాడు. మా మీద వేష ద్వేషభావం వద్దు. అందరికీ మేలు చేయాలనే భావన ఉంటది, అందరికీ సహాయం చేయాలనే భావన తప్ప ఇక ఏది లేదు. కాబట్టి ఆలోచన చేసి ప్రభు యొక్క కృపలోకి వెళ్ళండి. మీరు ఎవరు ద్వేషముతో ఇబ్బందితో ఏదో చేయాలని భావన ఉన్నారంటే వాళ్ళ వల్ల ప్రయోజనం ఉండదు. అలా వెళ్తాం, ఇలా వెళ్తాం, పెద్దోళ్ళని పిలుస్తాము, ఇది క్రిస్టియానిటీ వాళ్ళని పిలుస్తాము, యూనిటీ వాళ్ళని పిలుస్తాము, ఎవరేం చేయరు, గుర్తుపెట్టుకోండి. వస్తారు, పోతారు. క్రైస్తవ యూనిటీ ఉంది, ఏదో చేద్దాం. ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, ఆయనకు సహాయం చేస్తాడు. పరిశుద్ధులైన దేవా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. బ్రతిమలాడుతున్నాను, కృప చూపించు, నీ వైపు చూస్తున్నాను, నీ కార్యం చేత నన్ను నింపండి. నీ బిడ్డలు ఎంతో మంది గ్రామాల్లో పట్టణ ఇబ్బంది పడతా ఉన్నారు. ఎవరెవరు వ్యతిరేకంగా ఉన్నారో వారికి రక్షణ దయచేయండి. తెలియని పరిస్థితి, తెలియని పరిస్థితి ప్రభా మార్చమని వేడు నీ వైపు చూస్తూ Jesus Christ నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.